Hi friends, welcome to City Properties. మీరు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానూరు, పెనమలూరు, poranki, నిడమానూరు, కరెన్సీ నగర్, సత్యనారాయణపురం, గొల్లపూడి ఈ ప్రాంతాల్లో మీరు ప్రాపర్టీని అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మీకు మంచి మంచి ప్రాపర్టీలను ప్రతిరోజు తీసుకొస్తాం జరుగుతూ ఉంది. అయితే ఈరోజు కూడా ఒక మంచి ప్రాపర్టీని మీ ముందుకు తీసుకొచ్చాం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ ఒక డూప్లెక్స్ విల్లా ఇది. ఇప్పుడు మనం ఫస్ట్ పార్కింగ్ ఏరియా చూసాము, పక్కనే ఉన్నటువంటి సైడ్ ఉన్నటువంటి ఓపెన్ ఏరియాని చూస్తున్నాము. అలాగే ఇప్పుడు మనం లోపలికి కూడా వెళ్దాము. విల్లా లోపలికి వెళ్తే ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఇది హాల్, ఎంట్రన్స్ హాల్ ఇది. ఇక్కడ నుంచి మనం మెట్లెక్కి పైకి వెళ్ళొచ్చు. ప్రజెంట్ వర్క్ జరుగుతూ ఉంది. సో ఇది మొత్తం హాలు, ఇది ఓపెన్ కిచెను. సో స్టెప్స్ ఎక్కి ఒకసారి పైకి వెళ్తే పైన ఏమేమి ఉన్నాయి, ఎలా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనేది చూద్దాం. కింద ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంది. సో బెడ్రూమ్ లోపల ఆల్రెడీ బెడ్స్ అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. పిఓపి వర్క్ కంప్లీట్ అయిపోయింది, వుడ్ వర్క్ జరుగుతూ ఉంది. సో ఇది ఒక వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఇది. సో నెక్స్ట్ పైకి వెళ్తున్నాం స్టెప్స్ మీద. సో పైకి వెళ్ళిన తర్వాత డూప్లెక్స్లో పైన ఎలా ఉంది అనేది కూడా మనం చూద్దాము. సో పైకి వెళ్తుంటే పైన కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, మొత్తం వుడ్ వర్క్ అంతా జరుగుతుంది విల్లాకి. పైకి వచ్చేసాము. ఇక్కడ చూసినట్లయితే ఇది కూడా ఒక బెడ్రూమ్, దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే దీని నుంచి బయటకు వెళ్తే చూడొచ్చు, ఇక్కడ మనం ఇది అటాచ్డ్ బాత్రూము. సో ఇది వాష్రూమ్. ఇంకా లోపల ఫిట్టింగ్స్ అన్నీ కంప్లీట్ కాలేదు, వర్క్ జరుగుతుంది, టైల్స్ వర్క్ అయితే అయిపోయింది. సో ఇది ఇంకొక బెడ్రూమ్, ఇది దానికి ఆపోజిట్లో ఉంది. ఇక్కడ కూడా వుడ్ వర్క్ జరుగుతుంది. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి వస్తుంది. సో ఇక్కడ ఇది ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో ఇక్కడ నుంచి బయటకు వచ్చినట్లయితే ఇటు ఈ పక్కనే ఇక్కడ మనం చూస్తే ఒక ఓపెన్ ఏరియా బాల్కనీ. ఇక్కడ కూర్చుని చుట్టుపక్కల ఉన్నటువంటి హౌసెస్ కానీ, ఇది రోడ్ సైడ్ ఉంటుంది, మనకు ఆపోజిట్లో ఉన్న హౌసెస్ ఇవన్నీ చూడొచ్చు. ఈవినింగ్ టైం కాసేపు ఫ్రీగా కూర్చుని మాట్లాడుకుంటానికి ఇక్కడ బాగుంటుంది. సో మళ్ళీ లోపలికి వచ్చేస్తే పైకి వెళ్ళటానికి ఇంకొక స్టెప్స్, ఇది నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తాము. పూర్తిగా పైకి వచ్చాము, ఇది టెర్రస్ పైన. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఈ ప్రాపర్టీకి సంబంధించినటువంటి అన్నీ కనిపిస్తాయి. ఈ వెంచర్లో ఉన్నటువంటి అదర్ విల్లాస్ అన్నీ. అలాగే అక్కడ మనకు కనిపిస్తున్నది seed access road, Amaravati seed access road. అది వెహికల్స్ వెళ్తున్నాయి, వెస్ట్ బైపాస్కి దగ్గరలో ఉంటుంది ఇది. వీటికి సంబంధించి ఇంకా మనం ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చూసినట్లయితే ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇది విజయవాడ కార్పొరేషన్ పరిధిలో 250 అడుగుల వెస్ట్ బైపాస్ ఆనుకునే ఉంటుంది. ఇది 100 ఎకరాల్లో ఉన్నటువంటి వెంచర్ ఇది.
ఇది 100 ఎకరాల్లో ఈ వెంచర్ని ఏర్పాటు చేశారు. ఇది మెగా హౌసింగ్ ప్రాజెక్టు. సో ఇది 1250 ఓపెన్ ప్లాట్స్, అలాగే 100కి పైగా విల్లాస్తో డెవలప్ చేస్తున్నారు ఈ హౌసింగ్ ప్రాజెక్ట్ని. క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్, అలానే 36 రకాల వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్తో దీన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. duplex villas 189 గజాల్లో 50 బై 34తో దీన్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మొత్తం 2600 స్క్వేర్ ఫీట్తో ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ విల్లాని మీ సొంతం చేసుకోవాలనుకుంటే 1,40,00,000కే మీ సొంతం చేసుకునే అవకాశం ఉంది. విల్లాస్ స్టార్టింగ్ ప్రైస్ 1,40,00,000 ఉంటాయి. ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయొచ్చు. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.